Hello everyone, welcome back to Arwas kitchen. Mummy ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు దొండకాయ టమాటా సింపుల్గా చేస్తా, ఎక్కువ మసాలా లేకుండా చేస్తా. ఎవరైనా చేసుకోవచ్చు, ఇది బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయ్యో బాబాయ్ మసాలా కావాలన్నా ఎవరు చేస్తారనుకుంటారు. మసాలా లేకుండా సింపుల్గా ఎలా చేస్తానో చూడు.
సో దొండకాయ టొమాటో కర్రీ.
టమాటా చిన్న చిన్న ముక్కలు ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నం కట్ చేసుకోవాలి దొండకాయ ఎప్పుడైనా కానీ. చిన్న కట్ చేసి పెట్టుకుంటే దొండకాయ కూర చాలా బాగుంటుంది. లేత దొండకాయ తీసుకోవాలి, సన్నం కట్ చేసుకోవాలి, సూపర్గా అయితే. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఇక దొండకాయ కూర వండుకోనికి కడాయి పెట్టిన. ఇప్పుడు కడాయి వేడి అయింది, నూనె పోసుకుందాము. కూరకు సరిపడేంత నూనె వేసుకుందాం. ఇసలు చెంచా ఉంటే ఒకటి సగం వేసుకోండి, మస్తు అవుతుంది. అర్ధ కిలో దొండకాయలకు ఒక చెంచా సగం వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడి అయింది, ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు మంచిగా వేయించుకోవాలి నూనెలో. ఇక ఉల్లిగడ్డలు ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. ఇట్లా ఎర్రగా మంచిగా ఎర్రగా వేయించుకుంటేనే కూర అనేది టేస్ట్కి వస్తుంది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇలా టమాటాలు కూడా మంచిగా ఉడికించుకోవాలి, నూనెలోనే ఉడికించుకోవాలి మంచిగా టమాటా. అన్నీ వేసి వేస్తారు టమాటాలు ఉల్లిగడ్డలు వేసి. ఇక దాదాపు ఇవి వేయకుంటే మన దొండకాయలు వేస్తారు, ఇది ఉప్పు కారం వేస్తారు. నీళ్ళు పోసి మూత పెట్టి ఉడికిస్తే ఆ కూర మంచిగా ఉండదు. ఇలా నేను చేసినట్టు చేసుకొని చాలా బాగుంటుంది దొండకాయ. తినని వాళ్ళు కూడా తింటారు. నేను దొండకాయ అంటే తిన నాకు ఇష్టం ఉండదు అంటారు చూడు, వాళ్ళు కూడా దొండకాయ ఇట్లా చేస్తే మంచిగా తింటారు. ఈ పచ్చిదనం లేకుండా నూనె ఇలానే టమాటాలు ఉల్లిగడ్డలు ఉడికించుకోవాలి. టమాటాలు కూడా మంచిగా మగ్గాలి. ఇప్పుడు మగ్గించుకుందాం. ఇక టమాటాలు కూడా మంచిగా ఇలా ఉడికిపోయినాయి నూనెలా. ఇట్లా పేస్ట్ లాగా ఉడికినాయి చూడు. ఇట్లా ఉడికించుకుంటేనే మంచిగా ఉంటుంది. పావు చెంచా పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసినాక ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఇట్లా. ఇక కారం పొడి వేస్తున్నా, 1.5 చెంచా అయితే మస్తు అవుతుంది. అర్ధ కిలో దొండకాయలకు 1.5 చెంచా కారం పొడి వేస్తున్నా. ఇప్పుడు కారం పొడి కూడా నూనెలోనే ఉడికించుకోవాలి, నూనె వేసి. ఇక కారం వేసినాం కదా, మంచిగా కారం పొడి వేసి కలుపుకున్నాము. ఇప్పుడు దొండకాయలు వేసుకుందాము. సన్నం కోసి పెట్టుకున్న దొండకాయలు వేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకుందాము. ఈ సన్నం కోసుకుంటాం కదా దొండకాయలు, వాటర్ అనేది పట్టాయి, నీళ్ళు పోయకుండా వండుకోవాలి. సూపర్ కూర ఉంటుంది. ఆవిరికే ఉడికిపోతుంది మూత పెట్టుకుంటే. మంచిగా నూనెలో ఉడికించుకొని మూత పెడదాము. ఇప్పుడు నూనెలో అయితే మంచిగా కలుపుకుందాం. ఇట్లా కారం వేసినాం కదా, ఉప్పు పసుపు, ఉప్పు వేయలేదు ఇంకా, కారం వేసినా పసుపు వేసిన మంచిగా కలుపుకుందాము. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము నూనెలా. ఇక ఇలా వాటరు ఆవిరికి ఇట్లా నీళ్ళు వస్తాయి కదా, ఈ ఆవిరికి ఇది ఉడుకుతుంటుంది. కానీ ఇప్పుడు ఆవిరికి వచ్చిన వాటరు ఉడికిన కూర వేరే ఉంటుంది, మనం పోసిన మీదకే నీళ్ళు పోస్తామా ఆ కూర వేరే ఉంటుంది. కానీ ఎక్కువ మటుకు ఆవిరికే ఉడకబెట్టుకోవాలి, కూరలు బాగుంటాయి, తొందరగా కూడా ఉడుకుతాయి. ఇంకా నీళ్ళు పోస్తే కరెక్ట్ ఉంటాయి, ఊరికే కలుపుతుంటాయి. ఇక ఇప్పుడు అల్లం గడ్డ వేస్తున్నా. ఇక కూరకు సరిపడేంత ఉప్పు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు అల్లం గడ్డ వేసాం కదా, మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు అల్లం గడ్డ ఉప్పు వేసినా కదా, కలుపుతున్నా. ఇప్పుడు అల్లం గడ్డ తాలింపులు వేయచ్చు కదా అంటారు కదా, తాలింపులు వేయద్దు. తాలింపులు వేస్తే అడుగంటుతుంది, ఊకే అడుగంటి. ఇప్పుడు దొండకాయలు వేస్తాం కదా, ఈ దొండకాయలో నీళ్ళు ఊరాలంటే మూత పెట్టి ఉడికించుకున్నాం కదా 3 నిమిషాలు, అందుకే నీళ్ళు ఊరినాక వేసుకోవాలి. ముందే వేసి పెట్టినామనుకో అడుగంటుతుంటుంది. అందుకు నేను తాలింపులు వేయలేను. దొండకాయలు కొంచెం సేపు ఉడికినాక మనం అల్లం గడ్డ ఉప్పు వేసుకొని ఇట్లా కలుపుకుంటే ఇక అడుగు అంటది, పచ్చి వాసన కూడా ఉండదు. ఇప్పుడు ఇట్లా కలుపుకుంటే మళ్ళీ ఉడకబెట్టుకుంటాం కదా ఒక 5 నిమిషాలు, మంచిగా అది వాసన అనేది ఉండదు. అని కొన్ని కూరలలో తాలింపులు వేస్తాం, కొన్ని కూరలలో మీదకి వేయవలసి వస్తుంది. వేసినా కానీ మంచిగా పచ్చి వాసన లేకుండా ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. నీళ్ళు అనేది పోయొద్దు. ఇక ఇప్పుడు మూత తీసుకుందాం. ఇక సన్నటి మంట మీద ఉడికించుకుంటే ఇట్లా ఉడుకుతుంటుంది, నీళ్ళే పట్టాయి అసలు. మధ్యలో మధ్యలో కలుపుకుంటుండాలి, అట్లనే పెట్టి ఊకోవద్దు. మాట సన్నటి మంట మీద మూత పెట్టి ఊకోవద్దు, మళ్ళీ కలుపుకుంటుండాలి అప్పుడప్పుడు మూత తీసి, అడుగంటకుండా ఉంటుంది. ఇంకా ఇలా ఇప్పుడు టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా పేస్ట్లా ఉడికినాయి కదా, ఉడికినందుకే ఇట్లా మంచిగా వస్తుంది చూడు. మనము సన్నటి మంట మీద ఆవిరికి ఉడికించుకుంటే ఇలా కూర తయారవుతుంది. ఏం మసాలా వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము. 2 నిమిషాలు కొత్తిమీర వేసుకొని 2 నిమిషాలు మగ్గించుకుంటే కూర రెడీ.
మసాలాలే కావాలనేది ఏం లేదు, సింపుల్గా ఇలా మసాలాలు ఏం లేకుండా ఇలా చేసుకోవచ్చు. కాకపోతే టమాటా ఉల్లిగడ్డ మాత్రము మంచిగా ఉడకాలి. ఇప్పుడు టమాటా ఉల్లిగడ్డ నీకు అస్సలు కనిపిస్తలేదు. ఇలా ఉడికితే మంచిగా గ్రేవీ లాగా అవుతుంది, చిక్కదనం లాగా వచ్చేది. అట్లా మసాలా వేసినట్లు కొడుతుంది, కానీ మసాలా వేయలేము. ఇలా ఒక 2 నిమిషాలు కొత్తిమీర వేసాం కదా, 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకొని దించుకుంటే అయిపోతుంది. ఇంకా 2 నిమిషాలు అయిపోయింది. ఇక స్టవ్ బంద్ చేస్తున్నా. దొండకాయ టమాటా రెడీ అయిపోయింది కూర. సింపుల్గా ఇలా చేసుకోవాలి. సూపర్ సూపర్ కూర. మసాలాలే కావాలనేది ఏం లేదు, మసాలా లేకుండా ఇలా చేసుకుంటే మంచిగా మంచి టమాటా ఉల్లిగడ్డ ఇట్లా మిగతా ఉడికించుకొని ఇలా దొండకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. లేత దొండకాయలే మంచిగా ఉంటుంది. దొడ్డ దొడ్డ తెచ్చుకుంటారు, అవి ముదురు ఉంటాయి, అవి మంచిగా ఉంటాయి. సన్న సన్న ఏరుకొచ్చుకోవాలి లేత, సూపర్ కూర తయారవుతుంది.
సో చూసారండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.